శ్రీమాత్రే నమః. ఆరవ పాసురము. పుళ్ళుం శిలంబినక్కాన్ పుల్లరైయన్ కోయిలిల్, పుళ్ళుం శిలంబినక్కాన్ పుల్లరైయన్ కోయిలిల్, వెల్లై విళిశంగిన్ పేరరవం కేటిలయో, వెల్లై విళిశంగిన్ పేరరవం కేటిలయో. పిల్లాయెలిందిరాయ్ పేయ్ములై నంజిండు, పిల్లాయెలిందిరాయ్ పేయ్ములై నంజిండు, కళ్ళచ్చగడం కలక్కలియ కాలోచి, కళ్ళచ్చగడం కలకలియ కాలోచి, వెళ్ళత్తరవిల్ తూయిలమర్ంద విత్తినై, వెళ్ళత్తరవిల్ తూయిలమర్ంద విత్తినై, ఉళ్ళత్తు కొండు మునివర్గలం యోగిగళుం, ఉళ్ళత్తు కొండు మునివర్గలుం యోగిగళుం, మెల్లా వెలుందు అరియెన్ర పేరరవం, మెల్లా వెలుందు అరియెన్ర పేరరవం, ఉళ్ళం పుగుందు కుళిర్ందేలోరెంబావాయ్, ఉళ్ళం పుగుందు కుళిర్ందేలోరెంబావాయ్. భగవంతుని యొక్క ఆరాధనము పూర్వము చేయకపోవటం వల్ల ఎవరైతే చేయరో వాళ్ళకి ఈ వ్రతం యొక్క గొప్పతనము తెలియదు. తాను ఒక్కతియే తన భవనమున పరుండి నిద్రించుచున్న ఒక స్నేహితురాలిని గోదాదేవితో ఆ యొక్క వచ్చి మేల్కొలుపుతూ ఇట్లు చెప్తాంది. ఎట్లనగా ఆహారం సంపాదించుకొనుటకు పక్షులు గూళ్ళ నుండి లేచి ధ్వని చేస్తూ పోతూ ఉన్నాయి ఉదయాన. ఆ పక్షులకు రాజైన గరుత్మంతుడు వాహనముగా గల భగవంతుని ఆలయంలో శంఖము మధుర గంభీరముగా ధ్వని చేస్తూ ఉంది. భక్తులు రండి రండి అని ఆహ్వానిస్తూ ఉంది ఆ యొక్క గుడిలో శంఖానాదము ఉదయాన్నే. ఆ విధంగా ఆ ధ్వని నీకు వినబడలేదా ఓ పిల్లదానా లేయ్ అని గోదాదేవి పిలుస్తుంది. మేమెట్లు లేచితుమో తెలుసునా? పూతన ఇచ్చిన స్తన్యము త్రాగినాడు ఆ యొక్క రాక్షసు ఆ యొక్క స్తన్యంలో నింపుకొని కృష్ణుని చంపాలని వచ్చిన తనను చంపగా వచ్చిన శకటాసురుని కాలు తాపు అంటే అతన్ని చంపి పంపించినాడు. సముద్ర జలముపై హంసతూలికా తల్పము కంటే సుఖకరమైన శేషశయ్యపై లోకరక్షణముచే ఆలోచించుచు యోగ నిద్రను అనుభవించుచు జగత్కారణమైన పరమాత్మను తమ హృదయములందు బంధించి మెల్లగా మేల్కొను. మునివర్యులు హరి హరి అని చేయు భగవన్నామ ధ్వని మన హృదయంలో మారుమ్రోగట్లేదా? హృదయంలో పరమాత్మ ప్రవేశించి మిమ్మల్ని నిద్ర నుండి మేల్కొల్పలేదా? అంటే మమ్మల్ని కూడా మా హృదయంలో ప్రవేశించి నిద్ర నుంచి మేల్కాంచినాడు. ఆ విధంగా నువ్వు కూడా లేయి అని ఆ ఆ కన్యకామణిని గోదాదేవి ఇలా మేల్కొలుపుతూ ఉందన్నమాట. ఈ విధంగా మేల్కొలుపుతూ ఉంది. పూతన అనే రాక్షసుని సంహరించినవాడు, చకటాసుని సంహరించినవాడు, సముద్రంలో శేషశయ్య పైన ని నిద్రపోతున్నటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని మన యొక్క హృదయంలో నింపుకొని ఈ భక్తి చేయి, పూజ, ఈ వ్రతం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే ఆ భగవంతుడు ఆ సమయాన్ని కరెక్ట్గా నిద్ర మేల్కొల్పట్లేదా, మీ హృదయంలో ప్రవేశించలేదా అని ఎంత అద్భుతంగా ఇచ్చిందో చూడండి. శ్రీమాత్రే నమః.